చినకాకాని షైన్ ఆనంద శరణాలయంలో mangalagiriకి చెందిన యాదవ సంఘం నాయకులు తాడిబోయిన గంగాధర్ యాదవ్ 12వ వర్ధంతి సందర్భంగా బాలబాలికలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య, నాయకులు దొడ్డక కృష్ణ, తాడిబోయిన సుబ్బారావు, భోగి పిచ్చయ్య, నల్లగొర్ల బాజీ, Annapareddy Ramakrishna Reddy, Uggam Venkateswararao, Shine Foundation chairman DG Nayak, Tadiboina Suresh Yadav and brothers, Tadiboina Baji, Apparao Yadav, Tadiboina brothers, శరణాలయం నిర్వాహకురాలు సంధ్యారాణి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మిత్రులు, నాచారం చెరువు దగ్గర 12వ వార్డు వాస్తవ్యులు, యాదవ సంఘం నాయకులు తాడిబోయిన గంగాధరరావు గారి 12వ వర్ధంతిని శార్వన్ ఆశ్రమం నందు ఈరోజు వారి కుటుంబ సభ్యులు ప్రతి సంవత్సరం ఎంతో ఏదో ఒకటి పేద ప్రజలకి, పేద పిల్లలకి సాయం చేయాలనే దృక్పథంతో ఆయన వర్ధంతి రోజు ఇక్కడ శార్వన్ ఆశ్రమం నందు అన్నదాన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి స్నేహశీలి. మరి అతను విద్యార్థి దశలో కూడా సీకే హై స్కూల్లో మరి ఉపాధ్యక్షుడిగా మరి ఏఐఎస్ఎఫ్ ప్యానల్లో గెలిచి అక్కడ విద్యార్థి సమస్యలపైన నిరంతరం ఆ విద్యార్థి సమస్యలపైన పోరాడి, అలాగే యాదవ సంఘం నాయకుడిగా సంఘం కానీ సమాజంలో ఏ వ్యక్తులైనా తప్పు చేసినా కానీ అతను ఇది తప్పు అని నిరర్ధంగా చెప్పినటువంటి వ్యక్తి తాడిబోయిన గంగాధరరావు.
మాట్లాడద్దు.
అసలు వ్యక్తి చిన్న వయసులోనే ఇది వెళ్ళిపోవడం చాలా అదృష్టం. ఇటువంటి వ్యక్తులు మనకి సమాజానికి చాలా అవసరం. ఇటువంటి తాడిబోయిన గంగారావు గారి 12వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయనకి జోహార్లు అర్పిస్తూ ఆయనకి ఇట్లాంటి కార్యక్రమాలు వాళ్ళ కుటుంబం ప్రతి సంవత్సరం చేస్తుంది. ఇంకా మంచి కార్యక్రమాలు చేసి ఇటువంటి ప్రజలందరూ కూడా సామాన్యమైనటువంటి పిల్లలకి ఇట్లాంటి సాయం చేయాలని పిల్లలు కాదు, ఈరోజు వృద్ధాశ్రమాలు ఇవన్నీ కూడా మనం ఆదరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వాలు కూడా చేసినా కానీ వాటి కుటుంబాలు చేస్తే వాళ్ళ యొక్క ఉన్నతాల్లో చేసినటువంటి కుటుంబాన్ని ప్రత్యేకంగా ఈ యొక్క తాడిబోయిన గంగారావు గారికి పిల్లల్ని అభినందించాలి.
ప్రతి సంవత్సరం అనాథాశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేస్తున్నాడు. గంగాధర్ నాకు చాలా మిత్రుడు. కాలేజీ నుంచి హై స్కూల్లో కానీ విద్యార్థుల్లో మంచి ఇదిగా ఉండేవాడు. నాయకుడు గారు కానీ పోటీ చేసి గెలుపొందాడు. అటువంటి వాడు వార్డులో కూడా ఏ సమస్య వచ్చినా కూడా నేను ముందుండాలని కుర్రాళ్ళలో కానీ వీళ్ళలో కానీ ఒక నాయకుడిగా ఎదిగి మంచి పేరు తెచ్చుకున్నాడు. అటువంటి నాయకుడు మా మధ్య లేకపోయేదానికి మేము చాలా బాధగా ఉంటుంది. అటువంటి నాయకుడు మాకు లేనందువల్ల చాలా దుఃఖిస్తున్నాం అన్నమాట.
క్రీస్తు తాడిబోయిన గంగాధరరావు గారి 12వ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు బాజీబాబు, అప్పారావు గారు వారి 12వ వర్ధంతి సందర్భంగా చినకాకాని శరవణ ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమాన్ని వారి కుటుంబ సభ్యులు, వారి కుమారులు ఈ అన్నదాన కార్యక్రమం చేయటం ఈ ఆశ్రమంలో వారిని అభినందిస్తూ, మరి గంగాధరరావు గారు 12వ వర్ధంతి సందర్భంగా ఆయన ఆత్మకు శాంతి కావాలని భగవంతుని ప్రార్థిస్తూ ఆ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం తెలియజేస్తారు.